Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 6వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా స్టాకు, అలాగే నిన్న ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ములకలచెరువు, అంగళ్ళు, మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, అలాగే పక్క కొమ్మలు బాగా పెరిగి మంచి చిగురికి, చెట్టు మంచి గ్రోత్ రావడానికి అయితే ఇవి పనిచేస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా మదనపల్లి టమాటా స్టాక్ చూసుకుందాం. ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే స్టాక్ అయితే ఇప్పటికైతే తక్కువగానే ఉంది. ఇప్పుడైతే 6:40 అట్లయితే ఉంది టైము. ఇప్పటికైతే దిగుమతి అయితే ఒక 5% తక్కువ ఉంది. కానీ ఇంకా యాక్షన్ టయానికి కొన్ని బండ్లు వస్తాయి కాబట్టి ఏమన్నా వస్తే సేమ్ నిన్నలాగే ఉంటుంది. పెద్ద ఈరోజు అయితే పెరగలేదు కానీ కొంచెం తగ్గింది, లేదా నిన్నలాగా ఉంటుంది, అంతే మాత్రమే దిగుమతి అయితే మదనపల్లిలో. ఇక నిన్న మదనపల్లి చూసుకుంటే 730 రూపాయలతో ఒక చిన్న ఐటము, 700తో ఒక పెద్ద ఐటమ్ అయితే పడడం జరిగింది టాప్ రేట్లు. ఇక మిగతా మండీలో 6, 650 ఇలా టాప్ రేట్లు అయితే పడ్డాయి. ఇక అంగళ్ళ విషయానికి వస్తే అంగల్లో స్టార్టింగ్లో 800 టాప్ రేటు. ఇక మిగతా మండీలో 740, 730, 750 ఇట్లా అయితే టాప్ రేట్లు పడ్డాయి. లాస్ట్లో చూసుకుంటే ఒక ఐటమ్ వచ్చి 820 రూపాయలు టాప్ రేట్ పడింది. నిన్న అంగల్ మార్కెట్ అంతా 400 నుంచి 700 వరకు అయితే మార్కెట్ అయితే నిన్న జరిగింది. 700 నుంచి 750 వరకు అక్కడక్కడ కొన్ని ఐటాలు అయితే పడ్డాయి, మంచి క్వాలిటీలు ఉంటే. ఇంకా ములకలచెరువులో 640 రూపాయలు సూపర్ టాపు. ఇక్కడ కూడా యావరేజ్గా 350 రూపాయల నుంచి 600 వరకు అయితే యావరేజ్గా నిన్న ములకలచెరువు అయితే నడిచింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.